మాదిగల ఉద్యమకారుడు మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డు రావడం పట్ల తుని ఎమ్మార్పీఎస్ నేతలు ఉమ్మడి గోదావరి జిల్లా అధ్యక్షుడు ముప్పిడి శ్యామ్ కుమార్ ఆధ్వర్యంలో గొల్ల అప్పారావు సెంటర్లో మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. పట్టణంలో ర్యాలీగా గొల్ల అప్పారావు సెంటర్కి చేరుకుని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ మాదిగల ఉద్యమకారుడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డు రావడం ఆనందంగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి కాకడ నూకరాజు, జిల్లా అధ్యక్షుడు అనంతరాజు, ఎస్ఎంపీ జిల్లా ప్రచార కార్యదర్శి డి రమణ, పెదపూడి ఏసుబాబు, ఆరుగుల సత్యబాబు, కింతాడ సత్యబాబు, తుని, తొండంగి, కోటనందూరు మండలం ఎమ్మార్పీఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మరి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాలు మరి మాదిగ జాతి కోసం అలుపెరగని పోరాటం చేసినందుకు ఈరోజు మరి కేంద్ర ప్రభుత్వం అలాగే సామాజిక వర్గాలన్నీ కూడా ప్రతి వర్గం కూడా ప్రతి నాయకులు ప్రతి రాజకీయ పార్టీ నాయకులు అందరూ కూడా ఆయన చేసిన సామాజిక ఉద్యమాన్ని పురస్కరించి ఒక జాతి కోసమే కాకుండా ఇతర కులాల కోసం కూడా ఎక్కడ అన్యాయం జరుగుతాయి అక్కడ మాదిగ జాతి ఉంటుందని నిరూపించిన వ్యక్తి శ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి ఈ రోజు పద్మశ్రీ ఇవ్వడం మాకు చాలా సంతోషంగా. మాది ఆలయ యావత్తు మాదిగ జాతికి అందరూ కూడా ఈ రోజు మరి జిల్లాల నుంచి మరి జిల్లా నాయకులు, మరి రాష్ట్ర కార్యదర్శులు, మరి అలాగే ఇక్కడ నుంచి మండలాల నుంచి కూడా మండల కార్యదర్శులు, మరి జిల్లా మరి నియోజకవర్గ నాయకులు అందరూ కూడా వచ్చి భారీ ఎత్తులో ఈ రోజు పాల్గొనడానికి ఈ రోజు మేము ఇక్కడ గొల్లపల్లి సెంటర్లో పాలాభిషేకం చేయడానికి ముఖ్య కారణమని
ఓకే ఓకే ఓకే. నా పేరు వల్లూరి సత్యబాబు మాదిగా. నా పేరు వల్లూరి సత్యబాబు మాదిగా, మహాజన సోషలిస్ట్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈ రోజున తుని నియోజకవర్గంలో గొల్లప్పారావు సెంటర్లో ఈ యొక్క తుని నియోజకవర్గ నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు, నియోజకవర్గ నాయకులే కాకుండా మరి కాకినాడ జిల్లా నుంచి అలాగే ఎంఆర్పిఎస్, అలాగే ఎంఎస్పి, అలాగే మరి పర్యవేక్షకులుగా పనిచేస్తున్నటువంటి నాయకులందరూ ఈ సెంటర్కి వచ్చి మరి కృష్ణమాదిగ గారికి మరి పద్మశ్రీ అవార్డు ఇచ్చినందుకు మరి వారి సంతోషాన్ని వెల్లడించుకోవడం జరిగింది. అదే కాకుండా 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఎస్సీల్లో అన్యాయం జరుగుతుంది, మాకు న్యాయం చేయండి అని కృష్ణమాదిగ గారు 30 సంవత్సరాల నుంచి కూడా మరి రాజకీయ పార్టీల చుట్టూ తిరిగిన విషయం ఈ ప్రపంచానికి ప్రజలకి తెలిసిన విషయమే, పత్రికా సోదరులకి. కానీ ఈ రోజున ఈ కేంద్ర ప్రభుత్వం అయినటువంటి మోడీ గారు మా కష్టాన్ని గమనించి, మా దేవుడైన కృష్ణమాదిగ గారు చేస్తున్న పోరాటాన్ని గమనించి ఈ రోజున సుప్రీంకోర్టులో 7 సభ్యుల బృందంతో ధర్మశాసనాన్ని, 7 సభ్యుల ధర్మశాసనం ఇచ్చిన తీర్పుని అమలు జరిపి నిజంగా మాదిగలకి మరి మహాత్ముడు అయినందుకు మోడీ గారికి ఈ విధంగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం.
అదేవిధంగా మరి ఏదైతే దళిత నాయకులు దళిత సంఘాల తరపు నుంచి ఈ భారతదేశంలో ఇప్పటి వరకు గుర్తించిన చరిత్ర లేదు ఉద్యమకారుల్ని. కానీ ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం మోడీ గారి ఆధ్వర్యంలో మరి నాడు అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని బాబు జగజ్జీవనరావు గారు.